సంగారెడ్డి జిల్లా కలేహర్ మండలంలోని జాతీయ రహదారికి ఆనుకొని ఉన్న రోడ్డు దుస్థితి. కలేహర్ మాన్సప్పల్లి రహదారి అధ్వాన్నంగా మారిందని, రోడ్డుపై అడుగడుగునా గుంతలు ఏర్పడి ధ్వంసం అయ్యింది. వర్షం ఎప్పుడు పడినా నీరు నిలిచి మరింత దారుణంగా మారింది. నిత్యం రహదారిపై వాహనాలు రాకపోకలతో రద్దీగా విపరీతంగా ఉంటోంది. గుంతలు పడి ప్రమాదాలు జరుగుతున్నాయని, రోడ్డు వెంబడి వన్ నాట్ ఎయిట్ వాహనాల్లో ఎన్నో కాన్పులు జరిగినా పట్టించుకునే నాథుడు లేడని వాహనదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రోడ్లు బాగు చేసేందుకు ప్రభుత్వం, అధికారులు, ప్రజానాయకులు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.